దేవునికి మహిమ కలుగును గాక. దేవ దేవుడు చూపిస్తున్న కృపను బట్టి దేవునికి వందనాలు స్తోత్రాలు చేద్దాం. యిర్మీయా చేస్తున్న పరిచర్యలో ఎంతో బలమైన కార్యాలతో, ఎంతో గొప్ప గొప్ప కార్యాలతో దేవుడు యిర్మీయాకి ప్రేరేపించిన ప్రతిదీ కూడా చేయడానికి, ప్రాణ అపాయాలు ఉన్నప్పుడు కూడా, ప్రాణము ఆ మృతలలో చుట్టుకున్నప్పటికి కూడా యిర్మీయాని దేవుడు భద్రపరుస్తూ కాపాడుతూ బయటికి తీసుకు పరిస్థితిలో మనం కూడా ఎంతో వేదంతో నలిగిపోతున్న సమయాలలో దేవాది దేవుడు ఎంతో చక్కగా మనల్ని కాపాడి భద్రపరిచి యిర్మీయాని సంరక్షించినట్టు మనల్ని కూడా సంరక్షిస్తుండు. ప్రతి దగ్గర కూడా తల్లి ఓదార్చినట్లు తల్లి కంటే ఎక్కువగా ఆయన మనల్ని ఓదారుస్తూ స్థిరపరుస్తూ బలపరుస్తుండు. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క నీతి మన పట్ల ఎంతో చక్కగా పనిచేస్తుంది. దేవుని నీతిని మనము ఎన్నడూ కూడా లెక్కించలేం. దేవునికి స్తోత్రం. కీర్తనలు డెబ్బై ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనం చూద్దాం. నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించును, అవి నాకు ఎనశక్యము కావు. ప్రభు అయిన యెహోవా యొక్క బల బల ప్ర ప్రత్కార్యములను దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. ఇవన్నీ కూడా దేవుని యొక్క బలముతో చేస్తున్న ప్రతి కార్యాలను, వాటన్నిటినీ బలత్కార్యాలన్నిటిని బట్టి నేను వర్ణింప మొదలు పెట్టేదను. నీ నీతి నీ మాత్రమే నేను వర్ణించదను. దేవునికి స్తోత్రం. దేవా, బాల్యము నుండి నీవు నాకు బోధించి వచ్చితివి, ఇంతవరకు నీ ఆశ్చర్య కార్యములను నేను తెలుపుచూనే వచ్చి తిని. దేవా, వచ్చు తరమునకు నీ బాహుబలమును గూర్చియు పుట్టబోవు వారందరికీ నీ శౌర్యమును గూర్చియు నేను చెప్పాలని ఆశపడుతున్నా. నాకు దీర్ఘాయుష్షు నువ్వు, నీ దయ దయచేయి అని దావీదు అడిగినప్పుడు దేవుడు అనుగ్రహించును. కానీ యిర్మీయా ఒక మాట చెప్తుండు. కీర్తనలు డెబ్బై ఒకటో అధ్యాయము పదో వచనం చూద్దాం. నా శత్రువులు నన్ను గూర్చి మాట్లాడుకొనుచున్నారు, నా ప్రాణం కొరకు పొంచి ఉన్న వారు కూడి ఆలోచన చేయుచున్నారు. దేవుడు వానిని విడిచెను. ఏమన్నారంట? దేవుడు విడిచిపెట్టిన వీనెవరు పట్టుకుంటారు, వీడు చెప్పేటివన్నీ అబద్ధాలు, తప్పుడు మాటలు అని చెప్పి దావీదు గురించి ఆ వాళ్ళు మాట్లాడినట్టే యిర్మీయాని గురించి కూడా మాట్లాడుతున్నారట. దేవుడికి స్తోత్రం. చాలా బాధలు, వేదనలు, ఇబ్బందులు, ఎన్నో కష్టాలలో యిర్మీయా దేవుడి దగ్గర నుంచి సమస్తాన్ని పొందుకునే జ్ఞానంతో ఇల్కియా చేసిన ప్రార్థనకి, ఇల్కియా భార్య చేసిన ప్రార్థనకి దేవుడు ప్రవక్తగా యిర్మీయాను అనుగ్రహించింది కదా. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇరవై నాలుగో వచనం చూద్దాం. వారు అవమానము పొందుతారంట. ఎవరు? యిర్మీయాని ఎవరైతే అవమానించిరో, దూషించిరో, ద్వేషించిరో వాళ్ళందరికీ కూడా అవమానం రావడానికి కారణం ఇరవై నాలుగో వచనం. నాకు కీడు చేయజూచి వారు సిగ్గుపడి ఉన్నారు, వారు అవమానం పొంది ఉన్నారు. కాగా నా నాలుక దినమెల్లా నీ నీతిని వారిని చెప్పడం ఎక్కడ ఆపలేదు, నేను నీ గురించి ప్రకటించడం ఎక్కడ ఆపలేదు అని యిర్మీయా తనను గురించి దేవుడికి మొరపెట్టుకుంటుండు. ఇరవై వచనం, అనేకమైన కఠిన బాధలు మాకు కలగజేసిన వాడా, నీవు మరలా మమ్మల్ని బ్రతికించుదు. భూమి యొక్క అగాధ స్థలంలో నుండి నీవు మరలా మమ్మల్ని లేవనెత్తదు. నాకు ఆశ ఉంది, నేను నిలబడతా, నాకేమి కాదు, నా దేవుడు నాకు సహాయకుడు, నా దేవుడే నాకు పానీయ భాగము, నా ఒక దేవుడే నా భాగమని, యెహోవా నా స్వాస్థ్యమని యిర్మీయా, యెహోవా నా స్వాస్థ్య భాగమని యిర్మీయా పేరు పెట్టుకుండు. నాకెవ్వరు ఏ హాని చేసినా ఏమి అవ్వదు, దేవుడు నా సహకారి. ఈరోజు నీ పరిస్థితుల్లో దేవుడే నీ సహకారి. ఈరోజు నీ బాధలో దేవుడే నీకు ఓదార్పు. ఈరోజు నువ్వు వేదన పడుతున్న ప్రతి స్థలంలో దేవుడు నీకంటే ముందుగా వేదనకి పరిష్కారము దేవుడు అనుగ్రహించిండు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు దేవుని యొక్క మాటలు నాయన నీ బిడ్డలు విని దేశానికి స్తోత్రం. గొప్ప అద్భుతాశ్చర్యకార్యాలు చేసిన తండ్రి, ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశ్రయించి కృప చూపించి దాన్ని దయచి నీ మహిమతో నింపండి. నీ మాటలు విన్న ప్రతి ఒక్క బిడ్డల చెవులలో ప్రభా గిగ్గురు అనేటట్టు తండ్రి నాయన అద్భుతాలతో ఆశ్చర్యకార్యాలతో నిలబెట్టే వారి యొక్క కార్యాలని నాయన మీరు సిద్ధపరచండి, స్థిరపరచండి, బలపరచండి, నడిపించండి నాయన. బిడ్డలందరినీ ప్రభ నీ కొరకు నిలబెడుతున్నందుకు వందనాలు. విన్న ప్రతి ఒక్క బిడ్డ ప్రభ ఏసునామంలో నా తండ్రి నాయన నీ కొరకు పరిచర్య చేయాలి తపన మంట వారి యొక్క జీవితాలలో రేగును గాక ప్రభా. వారు నాయన నీ కొరకు తండ్రి నాయన గొప్ప కార్యాలు చేసేటట్టు కఠిన బాధల్లో, ఇబ్బందులు, వేదనలో నలిగిపోతున్న ఆ సమయాల్లో నుంచి కూడా ప్రభా ఆ బిడ్డలను లేవనెత్తి బయటికి తీసుకొచ్చి సాక్షులుగా నిలబెట్టినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఏసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.